ఒక్క తల్లికి దండం పెడితే సమానంగా ఇవన్నీ కూడా అంటే 1000 సార్లు రామేశ్వర స్నానం చేసినా
గురుమూర్తి గుణనిధి గోమాతా గుహ జన్మభూ దేవేశీ రంగనీతి సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తి రమేయాత్మ పరమాప బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ క్లీంకారీ కేవల గుహ్య కైవల్య పదదాయిని ప్రయక్షరి దివ్య భద్రాఢ్య సింధూరాతిలకాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగదీశ్వరి జ్ఞానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వవేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రా చిదాలీలా గుప్త బ్రహ్మాండ మండల అదృశ్యాదృశ్య రహిత విజ్ఞాత్రి వేద్య వర్జిత యోగిని యోగ యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధారా సుప్రతిష్ఠ రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజకృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిత రాజ్యలక్ష్మీ కోశనాథ చతురంగబలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్య సంఘ సాగరమేఖల దీక్షితాదైత్య శమని సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వముక్త సదాశివపతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వే గురుమండల రూపిణి కులోత్తీర్ణ భగారాజ్య మాయా మధుమతి మహి గుణాంబా గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కలానంద కలికా ప్రేమ రూపా ప్రియంకరి నామపారాయణ ప్రీతానంది విద్యానటేశ్వరి విద్యా జగదిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి.
లోకి అమ్మవారి దగ్గరికి వెళ్దాం. ఇందాక కొందరు గౌరమ్మ చేసుకున్నారు, కొందరు చేసుకోబోతున్నారు. కాబట్టి ఆ గౌరమ్మను కూడా న్యాయబద్ధంగా ఎలా చేసుకో, లేదా కొందరు రెండుగా చేస్తారు. లక్ష్మి గౌరీగా సరస్వతి కావాలి, సకల ఐశ్వర్యాలు ఇచ్చే లక్ష్మీ కావాలి, ఇవన్నీ పెట్టుకోవడానికి సౌభాగ్యం కావాలి. కాబట్టి ఆ ముగ్గురు అమ్మవార్లను కూడా ఆ అమ్మవారి రూపంలో అందరూ గౌరమ్మ చేసుకొని తల్లి. చేసుకున్న తర్వాత కొంగుకు దుడతారు, లేకుంటే వాళ్ళ కొంగుకేదో అట్లా కాకుండా ఆ మిగిలిన దాన్ని కాస్త మీ మాంగళ్యాన్ని పెట్టుకోండి. పెళ్ళైన వాళ్ళందరూ కాస్త చెంపలకు, మా అల్లీపూర్లో అయితే పప్పులు వేసుకునేంత పెట్టుకుంటారు పసుపు చెంపలకు. మీరు ఇక్కడ పసుపు పెట్టుకుంటే సున్నితంగా భావిస్తారు. పసుపు యాంటీబయాటిక్, మన కరోనా నేర్పింది. పసుపు నీళ్లు తాగుండ్రి, పసుపు తినండి అన్ని. కాబట్టి ఆ పసుపు గౌరమ్మ చేసుకోండి అందరూ కూడా. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచన్నతే కుంకుమరాగశోనే పుండ్రే చుపాశాంకుశపుష్పబాణే హస్తే నమస్తే జగదేక మాత మాతా మరగతశ్యామ మాగత దీనార్తి పరిత్రాణ పరాయణ సర్వస్యాత్మి హరే దేవి నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే. చక్కగా ఆ గౌరమ్మను తమలపాకులో పెట్టుకోండి. ఇప్పుడే తొందరపడి పసుపు కుంకుమ అవి ఇవి వేయకండి, ఎందుకంటే ఉపచారాలంటే ఆవాహన. ఒక్కసారి ఆ గణపతి దగ్గర అక్షంతలు ఒక పువ్వు తీసుకొని కళ్ళకద్దుకొని సిగలో పెట్టుకోండి అమ్మ అందరు కూడా. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
శ్రీ మహాగణపతి అనుగ్రహం శిరసా గృహ్ణాతో. బోల్ విఘ్నేశ్వర భగవానికి, బోలో గణాధిపతి భగవానికి. మహాగణపతి చెప్పింది కూడా నాస్తి మాతృ సమో. వినాయక వ్రతకథలో అక్కడక్కడ చెప్పి ఉంటారు, విని ఉంటారు. అమ్మ నాన్నకు ప్రదక్షిణ చేస్తే చక్కగా గణాధిపత్యం వహించాడు. అలాగే అమ్మకు అమ్మ పాదాలను చూస్తే ఇక ఏమి కనబడద్దు, అమ్మ పాదాలే కనబడాలి. ఆ మంజీరాలు ఆ పట్టుగొలుసులు చక్కగా అలా కనిపించేటట్టుగా అమ్మ భావన అమ్మ పాదాల మీద దృష్టి పెట్టి అలంకారం చేద్దాం. ఈలో ఒక్క తల్లికి దండం పెడితే సర్కాడానికో తాగడానికో నీళ్లు ఇప్పుడైతే కలియుగంలో చాలు. అలా ఉపచారాలంటే ఆవాహనంతో స్టార్ట్ అవుతుంది. కాబట్టి దయచేసి అమ్మను లోకి అమ్మవారి దగ్గరికి వెళ్దాం. ఇందాక కొందరు గౌరమ్మ చేసుకున్నారు, కొందరు చేసుకోబోతున్నారు. కాబట్టి ఆ గౌరమ్మను కూడా న్యాయబద్ధంగా ఎలా చేసుకో, లేదా కొందరు రెండుగా చేస్తారు. లక్ష్మి గౌరీగా, సరస్వతి కావాలి, సకల ఐశ్వర్యాలు ఇచ్చే లక్ష్మీ కావాలి, ఇవన్నీ పెట్టుకోవడానికి సౌభాగ్యం కావాలి. కాబట్టి ఆ ముగ్గురు అమ్మవార్లను కూడా ఆ అమ్మవారి రూపంలో అందరూ గౌరమ్మ చేసుకుని తల్లి చేసుకున్న తర్వాత కొంగుకు దుడతారు, లేకుంటే వాళ్ళ కొంగుకేదో అట్లా కాకుండా ఆ మిగిలిన దాన్ని కాస్త మీ మాంగళ్యానికి పెట్టుకోండి. పెళ్ళైన వాళ్ళందరూ కాస్త చెంపలకు, మా అల్లీపూర్లో అయితే పప్పులు వేసుకునేంత పెట్టుకుంటారు పసుపు చెంపలకు. మీరు ఇక్కడ పసుపు పెట్టుకుంటే సున్నితంగా భావిస్తారు. పసుపు యాంటీబయాటిక్, మన కరోనా నేర్పింది. పసుపు నీళ్లు తాగుండ్రి, పసుపు తినండి అన్ని. కాబట్టి ఆ పసుపు గౌరమ్మ చేసుకోండి అందరూ కూడా. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచన్నతే కుంకుమరాగశోనే పుండ్రే శుభాశాంకుశపుష్పబాణే హస్తే నమస్తే జగదేక మాత మాతా మరగతశ్యామ మాగత దీనార్తి పరిత్రాణ పరాయణి సర్వస్యాత్మి హరే దేవి నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే. చక్కగా ఆ గౌరమ్మను తమలపాకులో పెట్టుకోండి. ఇప్పుడే తొందర
సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగా త్రయంభగా త్రిగుణాత్మిక సర్గాపవర్గదా
మార్తాండ భైరవారాధ్య మంత్రిని నష్టరాజులు త్రిపురేశి.
జయ శ్రీనాని శ్రీ గుణ్యా పరాపర సత్య జ్ఞానానంద రూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామధూకామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞాన ససేవలిని పుష్ప పురాతన పూజ పుష్కర పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ పరమాను పరాత్పర పాశహస్త పాశమంత్రి పరమంత్ర విభేదిని మూర్త మూర్త నిత్యతృప్త ముని మానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మాణి బ్రహ్మ జనని బహురూప పురార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞా ప్రతిష్ఠా ప్రకటాకృతలోదరి ఉదారకీర్తి రుద్ధామ వైభవ వర్ణ రూపిణి జన్మ మృత్యుజరాతప్త జన విశ్రాంతిదాయిని సర్వోపనిషదుష్టా శాంత గీతా కలాత్మిక గంభీరా గగనాంతస్థ గర్వితా కారణ నిర్ముక్త కామకేళీ తరంగిత కనక కనక తాటంక లీలా విగ్రహధారిణి అజక్షయ వినిర్ముక్మాలిని నిరామయ నిరాలంబ సాత్మా రామ సుధాస్మృతి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞ ప్రియా యజ్ఞకర్తి విశ్వగ్రాస విందుభామ వైష్ణవి విష్ణురూపిణి అయోనిర్యోని నిలయ కూటస్థాకుల రూపిణి వీరగోష్ఠి ప్రియా వీర రూపిణి విజ్ఞాన నాగల్య విదగ్ధ వాసన తత్వాధిక తత్వమయి తత్వమర్థస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్య సదాశివ కుటుంబిని సవ్యాపసమయ మార్గస్థ సర్వాపద్వివారిణి స్వస్థ స్వభావ మధుర ధీరా ధీర సమర్చిత చైతన్యార్థ సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సరోజికా సదాతుష్ట సర్వాదిత్య పాటల దక్షిణా దక్షిణారాధ్య ధర్మవీర ముఖాంబుజ కౌలిని కేవలారగ్య కైవల్య పదదాయిని స్తోత్ర ప్రియా సుధిమతే సుధి సంస్కృత వైభవ మనస్విని మానవే విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదార పరమోదా మనోమయి వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియా పంచ ప్రేత పంచాదిశాలిని పంచమి పంచభూతేశి పంచ సంఖ్యోపచారిణి శాశ్వతే అర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబిక దశముద్రా సమారాధ్య త్రిపురా శివ శంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానగేయ స్వరూపిణి యోని ముద్రా త్రిఖండేశి త్రిగుణాంబ త్రికోణక అనగాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని అభ్యాసాతిశయజ్ఞాత షడభాతీత రూపిణి అవ్యాజకరుణామూర్తి రజ్ఞానబంధ దీపికా శ్రీ లలితా దేవ్యా నామ్నాం జగుః.
అమ్మ దయతో 183 శ్లోకాలలో నిబిడీకృతమైన 1000 నామాలను అందరం కలిసి పారాయణం చేస్తూ ఉంటే ఆ అమ్మకు కుంకుమార్చన చేసుకునే అద్భుతమైనటువంటి అవకాశం ఈ సంవత్సరం తొలిసారి మందికి అద్భుతమైన రీతిలో పంచామృతాభిషేకం చేసుకున్నాం.
ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరవర్తర్షి హయగ్రీవాగస్త్య సంవాదే.
అందులో ఈ 5 రోజుల పాటు కొంతమందికి అవకాశం ఉంది. 516 రూపాయలు ఎవరైతే చెల్లిస్తారో ఆ అమ్మ యొక్క కలశాన్ని తీసుకునే భాగ్యం ఉంది. కొన్ని మాత్రమే ఉన్నాయి. ఆసక్తులు ఎవరైనా ఉంటే సంప్రదించవలసిందిగా ప్రార్థన చేస్తూ కుంకుమార్చన చేస్తూ ఉంటే చూసిన వారికి, విన్న వారికి, చెప్పిన వారికి అందరికీ కూడా తల్లి కరుణా కటాక్ష వీక్షణాలు ఇవ్వాలని తలుస్తూ ముందు కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.
అందరు కూడా శరీరమాధ్యం కడు ధర్మ సాధనం. మన శరీరం మంచిగా ఉంటేనే ధర్మకార్యాలు, పతి సేవ, తల్లిదండ్రుల సేవ, భగవత్ సేవ, బంధు సేవ చేయవచ్చు. కాబట్టి చాలా సేపు కూర్చుంటే తల్లుడు మోకాలు మాట్లాడుతున్నాయి, నేను కూడా అర్థం చేసుకున్నా. ఒక
ఓం శ్రీ మహాగౌర్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః.
ఓం శ్రీ వాగ్దేవ్యై నమః.
ఓం శ్రీ వాగ్దేవ్యై నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ నవదుర్గాయై నమః.
ఓం శ్రీ నవదుర్గాయై నమః.
ఓం సౌభాగ్యదాయిన్యై నమః.
ఓం సౌభాగ్యదాయిన్యై నమః.
ఓం శ్రీ లోకమాత శ్రీ శీతలీ దేవ్యై నమః.
ఓం శ్రీ లోకమాత శ్రీ శీతలీ దేవ్యై నమః.
శ్రీ శీతలీ దేవ్యై నమః.
శీతలీ దేవ్యై నమః.
అందరూ చేతులు జోడించుకోండి. అందరూ ఒకసారి అనండి. ఓం ఆయు ప్రజ్ఞ యశోలక్ష్మి సౌభాగ్యలక్ష్మి శ్రద్ధ సుపుత్ర సుశీలత ఆరోగ్యం దేహ సౌఖ్యం దేహి మే దేహి మే మహామాత దేహి మే మహామాత. చెప్పినట్టు వినే సంతానం, ఆరోగ్యము దేహానికి ఉన్నదే కాదు, ఆత్మ మాధ్యమం కడతాం. ఈ శరీరం ఉంటేనే ధనము పోతే వస్తుంది, ఇంకా ఏమి పోయినా వస్తాయి, కానీ శరీరం పోస్తే రాదు. కాబట్టి ఆ శరీరాన్ని దేహో దేవాలయ, దేహం దేవాలయం కన్నా శుభ్రంగా ఆరోగ్యంగా ఉంచుకుంటే భగవత్ సేవ చేసే భాగ్యాన్ని ఇస్తుంది. అటువంటి అన్నీ కూడా ఇమ్మని అమ్మవారిని మనస్ఫూర్తి నమస్కారం చేసుకోండి. చివరిగా ఒక్క స్తోత్రం అనేసి చక్కగా మనం ధూప దీప నైవేద్యం ఇద్దాం.
మీ అందరికీ కుంకుమార్చనలు కూర్చున్న వారందరికీ కూడా మొదలు స్లిప్లు ఇవ్వబడ్డాయి.
హరే దేవి నారాయణి నమోస్తుతే. ఒక్క నమస్కారం పెట్టుకొని ఒక్కసారి మీ దగ్గర ఉన్నటువంటి పుట్నాలు బెల్లం కానీ అరటి పండు కానీ నైవేద్యం పెట్టి నైవేద్యాన్ని సమర్పయామి. తాంబూలం ఉంటే తాంబూలం పెట్టండి. తాంబూలం భుగే
చూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్య.
తాంబూలం సమర్పయామి. స్వరదక్షిణాం సమర్పయామి. ఒక రూపాయి బిల్లు ఉంటే పెట్టేసుకోండి. స్వర్ణదక్షిణాం సమర్పయామి. అత మంగళ నీరాజనం. ఆచార్యుడు లోపల మంగళహారతి పట్టుకోండి.
మముల బ్రోవు అంబ మంగళం.
భువన శక్తివి సద్భక్త పోషిణి,
భువన శక్తివి
సద్భక్త పోషిణి, భువిలో దిగిన అనంత మంగళం, భువిలో దిగిన
అనంత మంగళం.
అంబ మంగళం భ్రమరాంబ మంగళం, అంబ మంగళం భ్రమరాంబ మంగళం,
అంబ మంగళం ఆదరించి మముల బ్రోవే అంబ మంగళం.
కాళీమాతవై కనకదుర్గవై అమ్మ,
కాళీమాతవై కాళీహరిణివై
కాంతి జ్యోతి హారతిద్దు కరుణ మంగళం దేవి,
కాంతి జ్యోతి హారతి
భక్త పోషిణి ముక్తిదాయిని అమ్మ, భక్త పోషిణి ముక్తిదాయిని.
లోకమాత పోచమ్మ తల్లి దేవత దివ్య సన్నిధేన శుభదిదౌ అస్మాకం యజమానస్య వేదమస్య రాజేశ్వరనామధేయస్య విజయనామధేయస్య వెంకటనామధేయస్య సుధానామధేయస్య శ్రీభూతనామధేయస్య శ్రీభూతనామధేయస్య సహ కుటుంబానాం పౌలస్య గోత్రోద్భవస్య లక్ష్మణ్ ధర్మపత్ని జ్యోతినామధేయస్య సాయిమణినామధేయస్య వరుణ్ నామధేయస్య రాజనామధేయస్య సహ కుటుంబస్య సంపూర్ణ ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ప్రసిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహనాభ్యర్థం.
ఓం భద్రం దేవీం ఓం అగ్నిరశ్మిః ఆదిత్యో తేజో భవాతు అశ్వధాయ చ క్రోధాయ ధనదాయ మహాధనే ధనం దేహి శ్యాం దేవి సర్వకామ్యార్థే ధనం ధాన్యం సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుష్యేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. సంపూర్ణ ఆరోగ్య సిద్ధిరస్తు. ఆరోగ్య తేజో భవంతు శ్రీమాన్ భవాన్ ఆయురాయుర్భవ అన్యే శ్రీధర్మాస్య సుగంధవక్షస్య శ్రీవర్ధనాం దీర్ఘమాయుః శతమానం శతం లోకమాతృ అనుగ్రహం ఆరోగ్యరస్తు మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.